పరిశుద్ధమైన దేవుడు నమ్ముకున్నారు కానీ దేవుడి కంటే ఎక్కువగా దేన్నో ప్రేమిస్తూ దేవుడు కనిపిస్తారు. వారు దేవుడు నమ్ముకొని దేవుడి మందిరికి వస్తున్నా దేవుడి కంటే ఎక్కువగా మరో దాన్ని ప్రేమించేవారుగా దేవుడు కనిపిస్తున్నప్పుడు దేవుడు రాయించిన మాట, ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాని పూర్ణ మనసుతో పూర్ణ ఏం చేయాలంట? ప్రేమింపవలెను. దేవుడి స్తోత్రం. ఈనాడు చాలా మంది దేవుడు నమ్ముకుంటారు కానీ దేవుడి కంటే ఎక్కువగా చాలా వాటిని ప్రేమిస్తారు. వారు దేవుడు నమ్ముకున్న వారుగా ఈ లోకంలో ఉంటారు. ప్రతిరోజు అది మన జీవితంలో దూరం అయిపోతుంది. తప్పకుండా ఒక్కసారి హల్లెలూయా. ఈనాడు దేవుడు చెందవలసిన ప్రేమ ఆయన కంటే ఎక్కువగా దేవుని అయితే నువ్వు ప్రేమిస్తావో అది నీ చేతుల్లో ఉండే అవకాశం నీకు ఉండదండి. దేవుడి కంటే ఎక్కువగా భార్యను ప్రేమిస్తే కలకాలం భార్య నీతో ఉండే అవకాశం కనబడదు. దేవుడి కంటే ఎక్కువగా నువ్వు భర్తను ప్రేమించే వ్యక్తిగా ఉంటే కలకాలం నీతో కొనసాగే మహాభాగ్యం భర్త కూడా. దేవుడి కంటే ఎక్కువగా బంగారాన్ని ప్రేమించే వ్యక్తిగా ఉంటే జీవితంలో నీకు బంగారంతో ఉండే అవకాశం నీకు ఉండదు. దేవుడి కంటే ఎక్కువగా డబ్బును ప్రేమించే వ్యక్తిగా ఉంటే డబ్బు నీ చేతుల్లో ఉండే అవకాశం. దేవుడికి ఎక్కువగా పిల్లలు ప్రేమిస్తే పిల్లలు నీ చేతుల్లో ఉండరు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఆనాడు చాలా మంది జనులు దేవుడు నమ్ముకున్నారు కానీ ముఖ్యంగా దేవుడి కంటే ఎక్కువగా డబ్బును ప్రేమించే భక్తులు కనబడుతున్నారు. దేవుడి కంటే ఎక్కువగా బంగారాన్ని ప్రేమించే భక్తులు కనబడుతున్నారు. దేవుడి కంటే ఎక్కువగా బిడ్డలను ప్రేమించే భక్తులు కనబడుతున్నారు. అందుకే నాడు దేవుడు రాయించిన మాట, ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవాని నీవు పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో ఏం చేయాలంట? ప్రేమించాలా. దేవుడి స్తోత్రం. నీ గుండె లోతుల్లో మొదటి ప్రేమ దేవుడు మాత్రమే చెందాలి. దేవుడు తర్వాతే భర్తను ప్రేమించే స్థాయి కూడా. ఇదో రహస్యం నీకు. ఈనాడు దేవుడి కంటే ఎక్కువగా భార్యను ప్రేమించే వ్యక్తి ఎన్నాళ్ళు కలిసి ఉండరు మీరు. దేవుడి కంటే ఎక్కువగా డబ్బులు ప్రేమిస్తే నువ్వు ప్రేమించే కొలిది నువ్వు పేదవాడిగా మారిపోతూ ఉంటావు. దేవుడి కంటే ఎక్కువగా నువ్వు పదవులు ప్రేమిస్తున్నా, డబ్బులు ప్రేమిస్తున్నా, ధనాన్ని ప్రేమిస్తున్నా, వ్యాపారం ప్రేమిస్తున్నా, పొలాలు ప్రేమించే వ్యక్తిగా ఉన్నా అది జీవితంలో అభివృద్ధి చూడలేవు. మన దేవుణ్ణి మొదటిగా మనం ప్రేమించే స్థానం దేవుడికి ఇవ్వాలి. భర్త కంటే, భార్య కంటే, బిడ్డల కంటే, ధనము కంటే, డబ్బు కంటే మొదటిగా నీ గుండెల్లో దేవుడికి ప్రేమ కల్పించు. దేవుడికి మాత్రమే ప్రేమ కల్పించిన తర్వాత భర్తను కొడుకును ప్రేమించు. వారు నూరేళ్ళు బ్రతుకుతారు. తప్పకుండా ఒకసారి హల్లెలూయా. కూడా దేవుడికి చెప్పకుండా అతిగా బిడ్డలు ప్రేమించ.